నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ బోర్డ్ సవరణ పార్లమెంటులోని ప్రజాప్రతినిధులతో చట్టంగా మారిన తరువాత అనేక మంది వక్ఫ్ బోర్డు సవరణను సవాల్ చేస్తూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అనేది ముస్లింల మీద కేంద్ర ప్రభుత్వం చూపిస్తున్న దుశ్చర్య అంటూ supreme court ని ఆశ్రయించినా కూడా వక్ఫ్ బోర్డు విషయంలో వెనక్కి తగ్గేదే లేదు. నిర్దిష్టంగా సరైన పద్ధతి ప్రకారం వక్ఫ్ బోర్డు నడవాలి అంటే ఈ సవరణలు జరగాల్సిందే అని కేంద్రం చాలా స్పష్టంగా చెప్పింది. రాజ్యాంగబద్ధంగానే దీన్ని చేస్తున్నామని చెప్పడమే కాదు, వర్క్ పై దూకుడుగా కూడా ముందుకు వెళ్తోంది. వర్క్ ఆస్తులను వాటి రిజిస్ట్రేషన్ క్రమబద్ధీకరణను కేంద్రం జూన్ 6వ తేదీన ఉమేర్ పోర్టల్ ద్వారా ప్రారంభించనుంది. ఇక ఉమేర్ పోర్టల్ ద్వారా 6వ తారీఖు దీన్ని ప్రారంభించిన తర్వాత వర్క్ ఆస్తుల రిజిస్ట్రేషన్ సులభాంతరం అవుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ పోర్టల్ ద్వారా వక్ఫ్ బోర్డు ఆస్తులను రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందని, ఆ పోర్టల్లో దరఖాస్తు చేసుకున్న ఆస్తులకు సంబంధించి 6 నెలల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియను, అంటే దానికి సంబంధించి వెరిఫికేషన్ చేయడము, కొలతలు చేయడము అన్ని చేసి 6 నెలల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేస్తారు. అంతేకాదు, ఇక్కడ మహిళల పేరుతో ఉన్న ఏ ఆస్తులు కూడా వర్క్ ఆధీనంలోకి రావు అని ప్రకటించేసింది. వర్క్ ఆస్తుల లబ్ధిదారులుగా మహిళలు, పిల్లలు, పేదలు ఉండడమే నిజమైన లక్ష్యంగా వక్ఫ్ బోర్డు సవరణ జరిగింది అనే విషయాన్ని కూడా చాలా క్లియర్ కట్గా చెప్పారు. రిజిస్ట్రేషన్ కోసం కొలతలు పూర్తయి జియో ట్యాగ్ తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది అని కూడా చెప్పింది. రాష్ట్రాల వర్క్ కోర్టులు రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేస్తాయనే విషయం కూడా చెప్పారు. నిర్ణీత కాలంలోపు రిజిస్టర్ చేయని ఆస్తులను వివాదాస్పద ఆస్తులుగా పరిగణించి ట్రిబ్యునల్కి సూచిస్తారు అనే విషయాన్ని కూడా చెప్పారు. వ్యతిరేకించాము, మేము చెయ్యము, మా రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు అమలు చేసేలేదు, మేము రిజిస్ట్రేషన్ చెయ్యం, పోర్టల్లో పెట్టమంటే కుదరదు, ఖచ్చితంగా పోర్టల్లో పెట్టాల్సిందే. ఆడవాళ్ళ పేరు మీద ఉన్న ఆస్తులు ఏవి కూడా వర్క్ ఆధీనంలోకి రావు. వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏవైనా కానీ కొందరి కబంధ హస్తాల్లో ఉండడానికి లేనే లేదు. మీది కానీ మీ స్థలాన్ని మీదు అనే హక్కు కూడా లేదు. ఖచ్చితంగా వెరిఫికేషన్ చేస్తాము, జియో ట్యాగ్ వేస్తాము. అది కాని వాటిని అనుమానాస్పద ఆస్తులు అంటూ వాటిని ట్రిబ్యునల్కి పంపించి వాటి మీద వాదోపవాదనలు విన్న తర్వాత ఆస్తులు ఎవరియో వాళ్ళకి అప్పచెప్తాం. వక్ఫ్ బోర్డు ఆస్తులు ఖచ్చితంగా మహిళల కోసం, పేదల కోసం, అలాగే పిల్లల కోసం మాత్రమే ఉపయోగపడాలి. ఆ ఉద్దేశంతోనే వక్ఫ్ బోర్డు సవరణ చేయడం జరిగింది అనే విషయాన్ని చాలా క్లియర్ కట్గా చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఏదేమైనా ఎవరు ఎన్ని రకాలుగా అడ్డుకోవాలని చూసినా, ఎన్ని నిరసనలు చేసినా, హిందువులపై ఎంత మారణకాండ సృష్టించినా చట్టం వచ్చింది అంటే అమలు జరగాల్సిందే, చట్టం ఎవడికి చుట్టం కాదు అనే రీతిలో మరొకసారి కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతూ 6వ తారీఖు నుంచి పోర్టల్ని ప్రారంభించబోతుంది. ఈ పోర్టల్కి ఉమేర్ పోర్టల్గా నామకరణం కూడా చేశారు. మరి మీరేమంటారు కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. R Voice, ఇది మన ఛానల్. ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ R Voice కుటుంబాన్ని పెంచడమే కాదు, R Voice శత్రువుల గుండెల్లో కూడా రైళ్లను పరిగెత్తిస్తుంది.
కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఈ కుటుంబాన్ని మరింత పెద్దది చేయండి. దేశహితం, సమాజహితం కోరుకునే ప్రతి ఒక్కరూ ప్రతి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ రోజు R Voice అడుగు వెనకగా ఉండుండొచ్చు. ధర్మ పోరాటం చేసేటప్పుడు అడుగులు వెనకబడటం సాధారణం. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఆ రోజు మేము మాట్లాడతాం. కానీ అప్పటిదాకా మా మాటలకు ధైర్యాన్ని ఇచ్చేది మీరు అందించే చేయూత. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంతే ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది. చేస్తారు అని ఆశిస్తున్నాం. చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.